అందరికీ నమస్తే అండి. నిడిగుంట అరుణ ప్రస్తుతానికి పోలీసుల అదుపులో ఉన్నారు. పోలీసు విచారణలో సంచలనమైన విషయాలు బయటకు వస్తున్నాయి. ఆమె ఎమ్మెల్యేలతో నడిపిన వ్యవహారాలు, అధికారులతో కలిసి చేసిన పైరవీలు, సెటిల్మెంట్లు, దందాలు ఇవన్నీ కూడా బయటకు వస్తున్నాయి. ఆల్రెడీ ఆమె పోలీసు విచారణ మొదలైన మొదటి రోజే, పోలీసుల చేతికి ఆమె మొబైల్స్ వెళ్ళిన మొదటి రోజే, గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఆమె అనుచరగణం ద్వారా చేయించిన ఒక హత్య విషయం బయటకు వచ్చింది. దాన్ని సహజ మరణంగా చిత్రీకరించి బయట ప్రపంచాన్ని, మీడియాని, పోలీసుల్ని ఏ విధంగా నమ్మించారు అనే విషయం బయటకు వచ్చింది. అది ఒకటో సంచలనం. ఇక మరొకటి, మరో వ్యక్తి ఆత్మహత్యకు కారణమయ్యారు, అదొక సంచలనం. సో ఇది కేవలం మొదటి రోజు మాత్రమే. ఇంకా పోలీస్ కస్టడీలోకి ఆమె వెళ్తారు, ఖచ్చితంగా విచారణలో సంచలనాలు వస్తాయి. ఆమె ఫోన్ డేటా లాస్ట్ 10 ఇయర్స్లో ఆమె ఎక్కడెక్కడ ఉన్నారు, ఎవరెవరితో మాట్లాడారు, సో ఆమె నడిపించిన లావాదేవీలు కావచ్చు, చేసిన పైరవీలు కావచ్చు, సెటిల్మెంట్లు మొత్తం పోలీసులు బయటకు తీస్తారు. ఇందులో ప్యూర్లీ 100కి 100% మనం చెప్పుకోవాల్సిన అంశం ఏంటంటే, బ్యూరోక్రసీ వాళ్ళు కొంతమంది ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు, అండ్ రెండు పార్టీలకు చెందిన ప్రజాప్రతినిధులు, నాయకులు కొంతమంది ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు. అంటే వీళ్ళందరూ పెద్ద స్థాయి వాళ్ళు. అసలు అరుణ అనే ఆమె చాలా లో ప్రొఫైలు, చాలా కింది స్థాయిలో ఉంటుంది. ఆమె పోలీసులకు దొరకదు, ఆమె మీద ఎవరి కన్ను పడదు అని చాలా ధీమాగా, చాలా కాన్ఫిడెంట్గా ఆమెతో చాలామంది వ్యక్తిగత వ్యవహారాలు నడిపారు. చాలామందికి సంబంధించిన బలహీనతలు, హనీ ట్రాప్ వ్యవహారాలు, ఫైనాన్షియల్ వ్యవహారాలు, చాలా వ్యవహారాలు ఆమెతో షేర్ చేసుకున్నారు. ఆమె మొబైల్లో నిక్షిప్తమై ఉన్నాయి. సో ఆమె కూడా వాటిని అలాగే వాడుకున్నారు. సో అనూహ్యంగా ఆంధ్రజ్యోతిలో ఒక ఆర్టికల్ రావడం, తర్వాత ఈనాడులో మరొక ఆర్టికల్ రావడం, ఆ తర్వాత ఆంధ్రజ్యోతిలో మరొకటి రావడం, ఇలా తెలుగుదేశం పార్టీ అనుకూల మీడియాలోనే వరుసగా వార్తలు రావడంతో ప్రభుత్వం అలర్ట్ అయ్యి శ్రీకాంత్ పెరోల్ రద్దు చేసి అతన్ని జైలుకు పంపించి, అతని ప్రియురాలుగా ఉన్న అరుణాను మళ్ళీ అదుపులోకి తీసుకొని, ఆమెను పోలీస్ కస్టడీలోకి తీసుకొని, ఆమె మొబైల్ స్వాధీనం చేసుకొని విచారిస్తున్నారు. సో ఇప్పుడు తాజా పరిణామం ఏంటంటే, అసలు వీళ్ళ ప్రాణాలకు ముప్పు ఉందేమో. ఎందుకంటే సాధారణంగా ఇటువంటి సంచలన అంశాలు ఇంకా ముందుకు వెళ్ళే కొద్దీ పెద్దలకే ముప్పు ఉంటుంది. ఎవరైనా సరే తమ వరకు వచ్చింది అంటే మాత్రం ఊరుకోరు, ఏదో ఒకటి చేసి ఎలాగోలా దాని నుంచి తప్పించుకోవాలని చూస్తారు. సో ఫస్ట్ టాస్క్ ఏంటంటే, కొంతమంది ఐపీఎస్ అధికారులు మేబీ ఇద్దరు ముగ్గురు ఉన్నారు స్ట్రాంగ్గా, ఆమె అంటే మేబీ ఆమె ద్వారా, ఆమెకు సన్నిహితంగా, ఆమె ద్వారా అనేక లావాదేవీలు నడిపించి ఆమెకు అన్ని రకాలుగా ఉపయోగపడిన ఒక ముగ్గురు ఐపీఎస్ అధికారులు చాలా సిన్సియర్గా, చాలా హార్డ్గా, చాలా ట్రై చేస్తున్నారు ఆమె విషయాలు ఏవి బయటకు రాకుండా ఉండడానికి, పోలీస్ విచారణలో ఏవి తమ పేర్లు బయటకు రాకుండా ఉండడానికి. కానీ మొబైల్స్ ఇప్పుడు స్మార్ట్ మొబైల్స్లో మొత్తం ప్రతి వ్యక్తిగత జీవితం కూడా దానిలో ఉంటుంది కదా. మనం ఎప్పుడు వెళ్ళాం, ఎవరితో మాట్లాడాము, ఎక్కడెక్కడ వెళ్ళాము, ఏమేం చేసాం, అన్నీ ఉంటాయి కదా.
సో అది పోలీసుల చేతుల్లోకి వెళ్ళిన తర్వాత విచారణని అడ్డుకోవడానికి మ్యాక్సిమం ప్రయత్నిస్తారు. మరోవైపు ప్రస్తుతం అధికార పార్టీలో ఉన్న కొంతమంది ఎమ్మెల్యేలు, గతంలో వైసీపీ తరపున పనిచేసిన కొంతమంది ఎమ్మెల్యేలు కూడా ఇదే ప్రయత్నంలో ఉన్నారనమాట. వాళ్ళకి ఉన్న ప్రతి అవకాశాన్ని, వాళ్ళకు ఉన్న ప్రతి పరిచయాన్ని వాడుతున్నారు. హోంశాఖ మీద విపరీతమైన ప్రెజర్ ఉంటుంది. కానీ ఇది సీఎంఓ వరకు విషయం వెళ్ళడం, పవన్ కళ్యాణ్ గారు అండ్ లోకేష్ గారు కూడా దీని విషయంలో కాన్సన్ట్రేట్ చేసి కొంచెం సీరియస్గా ఉండడంతో ఈ వ్యవహారం, ఈ కేసు దర్యాప్తు సీరియస్గానే సాగుతోంది. అయితే ఇప్పుడు ఫైనల్గా రకరకాల వర్గాల్లో జరుగుతున్న చర్చ ఏంటంటే వీళ్ళ ప్రాణాలకు ముప్పు ఉందేమో, ఎందుకంటే వీళ్ళు నోరు విప్పితే చాలామంది విషయాలు బయటకు వస్తాయి కాబట్టి ఆల్రెడీ అరుణ హెచ్చరించారు. ఆమె అరెస్ట్ అవ్వడానికి 2 రోజుల ముందు ఫేస్బుక్లో ఒక పోస్ట్ పెట్టారు. నా గురించి రకరకాల స్థాయిలో చాలామంది మాట్లాడుతున్నారు, చాలామంది వ్యక్తుల వ్యక్తిగత వ్యవహారాలు నా దగ్గర ఉన్నాయి, నేను అవన్నీ కూడా బయట పెడతాను, నేను మౌనంగా భరిస్తున్నాను, నేను ఒకసారి నేరు తెరిస్తే నా దగ్గర ఉన్న సంచలనాలు బయట పెడితే ఈ చాలామందికి బాగోతాలు బయటకు వస్తాయి అని చెప్పి ఆమె ఒక పోస్ట్ పెట్టారు. సో దానికి తగ్గట్టే ఆమె మొబైల్లో కూడా నిజంగానే వీడియోలు, ఆడియోలు, కొన్ని క్లిప్పింగ్స్ ఉన్నాయి. సో ఇప్పుడు దాని నుంచి తప్పించుకోవాలంటే ఏకైక మార్గం ఒకటి, ఆమె మొబైల్స్ పోలీసులకు దొరకకుండా చేయడం. ఒకవేళ పోలీసులకు దొరికినా దాని మీద దర్యాప్తు లేకుండా ఇంటర్నల్ లోపలకు వెళ్లకుండా చేయడం, అది సాధ్యం కాదు. రెండోది, అరుణ నోరు విప్పకుండా చేయాలి. అరుణ ఆల్రెడీ పోలీస్ కస్టడీలో ఉన్న అరుణ నోరు విప్పకుండా ఎలా చేయగలరు? అది కూడా సాధ్యం కాదు. సో అందుకే ఆమె ప్రాణాలకైతే ముప్పు ఉంటుంది. ఇంత higher level, highly confidential case అయినప్పుడు, హైలీ సెన్సేషనల్ కేసు దర్యాప్తు చేస్తున్నప్పుడు పోలీసులు కూడా ఇటువంటి నిందితులకు రక్షణ కల్పించి చాలా జాగ్రత్తగా వ్యవహరించాలన్నమాట. ఎందుకంటే మనం గతంలో చాలా వ్యవహారాలు చూసాం. ఒక సంచలనం అయ్యి ఒక అంటే భూమి బద్దల పొలిటికల్ వ్యవహారాలు, అధికారులకు సంబంధించిన వ్యవహారాలు బాగోతాలు బద్దలవుతాయి అనుకునే దశలో ఆ కేసు అనూహ్యంగా నీరుగారిపోయే పరిణామాలు ఉన్నాయి. ఏదో ఒక సెన్సేషన్ జరుగుద్ది అనమాట, ఏదో ఒక బిగ్ ట్విస్ట్ జరుగుద్ది. మేబీ ఈ అరుణ వ్యవహారంలో కూడా ఏదైనా జరగచ్చు ట్విస్ట్. అందుకే పోలీసులు కూడా జాగ్రత్తగానే ఉన్నారు. ఆమె ప్రాణాలకు విషయంలో కావచ్చు, ఆమెకు రక్షణ కల్పించే విషయంలో కావచ్చు, అక్కడ శ్రీకాంత్కి రక్షణ కల్పించే విషయంలో కావచ్చు, జాగ్రత్తగానే ఉన్నారు. అందుకే నెల్లూరులో ఉన్న అతన్ని విశాఖపట్నం తీసుకెళ్లారనమాట. Thank you.